ప్రణవి బంగారం, ఒసే ప్రణవి బంగారం, నా ప్రాణమైన నీకిస్తా, నన్ను ప్రేమించవే. ప్రణవి బంగారం, ఒసే ప్రణవి బంగారం, నీతోనే నేను జీవిస్తా, నాతో జీవించవే. గుండెల్లోనే పెట్టుకో ప్రేమిస్తానే, గుడిలోన దేవతలా ఆరాధిస్తానే. ఈ లోకమంతా ఏమనుకున్నా నాకక్కర్లేదే, నా ప్రాణమంతా నువ్వేగా, అది గుర్తిస్తే చాలే. చాలే. ఆ నీ అమ్మ అక్క లక్షలు ధారాబోసే చదివిస్తున్నారని తెక్కని తెక్కెందుకే? ఆ ఇంటికొక ఇంజినీర్ చదివేస్తుంటే ఆ పైన పీజీలు పత్తాలు పట్టుకొని తిరిగేస్తుంటే, అరే కంపెనీల చుట్టూ తిరిగేస్తుంటే, ఉన్నతమైన జాబు లేక సాలరీలు సరిపోక సతమతమవుతుంటే, నీకు బీటెక్ అని టెక్ ఎందుకే? ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు సంకనాకిపోతుంటే, సాఫ్ట్ గా కనిపించే సాఫ్ట్వేర్ అంతా పై పైకి హై ఫై గా కనిపిస్తూ లోపల వర్క్ ప్రెజర్ ఎక్కువ. పిల్లలు కూడా సుఖ పెట్టలేక నటిస్తూ పోజులు కొడుతున్నారే. ట్రెండ్ మారిందని అడ్డమైన ఎలక్ట్రానిక్స్ కొని ఆక్సలు ఎత్నైలు కట్టలేక అడ్డదారులు తొక్కుతూ చివరికి షేర్ మార్కెట్లు చుట్టూ పరుగులు తీస్తున్నారే. ఆ ఆ ఆ ఏ, ఆ, ఆ, తిరుమా. ఉన్నదే ఒకటే లైఫ్, నువ్వు అనుకున్నది నీ లైఫ్. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు విని నీ జీవితం నాశనం చేసుకోకే. ఇక్కడ ఏది ఎవరికి శాశ్వతం కెదలిది నీ జీవితం నీ చేతిలో ఉంది, దడేనికి భయపడకు. నీ ప్రేమ నిజమైతే, నా మీద నమ్మకం ఉంటే ధైర్యంగా వచ్చి నాతో పెళ్లి పల్లకి ఎక్కవే. బ్రతికినంత కాలం బంగారంగా చూసుకుంటా, బంగారమా నా ప్రాణనేస్తమే. ప్రణవి బంగారం వసే ప్రణవి బంగారం, నా ప్రాణమైన నీకిస్తా, నన్ను ప్రేమించవే. ప్రణవి బంగారం వసే ప్రణవి బంగారం, నీతోనే నేను జీవిస్తాను, జీవించవే. గుండెల్లోనే పెట్టుకొని ప్రేమిస్తానే, గుడిలోన దేవతలా ఆరాధిస్తానే.